kanuma panduga. ఈ kanuma panduga రోజున పశువుల పండగ అని అంటారు. ఈ పశువుల్ని బాగా అలంకరిస్తారు. ఎందుకని అంటే ఈ పశువుల్ని మనకి ఏదైతే ధాన్యం ఇంటికి రావటానికి మనకు సహకరించిందో ఆ పశువులకి కృతజ్ఞతని ఆవిష్కరించుకోవటమే పశువుల పండగ. అదే kanuma panduga. ఈ kanuma panduga ఈ kanuma panduga రోజున మనకి వ్యవసాయానికి సహకరించినటువంటి ఎద్దులు ఏవైతే ఉన్నాయో, ఆవులు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటినీ కూడాను అందంగా అలంకరించటం. అంటే వాటిని చక్కగా వాటి సావిడి, గొడ్ల సావిడి అంటారు కదా, వాటిని అంతా కూడాను శుభ్రపరచడం. యజమానే శుభ్రపరుస్తారండి. దాన్ని అంతా శుభ్రపరిస్తే ఆ ఇల్లాలు వచ్చి చక్కటి ముగ్గులు రంగవల్లులు తీర్చిదిద్దుతుంది. అదేవిధంగా వాటికి చక్కగా స్నానం చేయించటం, కొత్త బట్టల్ని కట్టడం వాటికి, అదేవిధంగా అలంకరణలు ఆభరణాలు వాటికి పెట్టటం, ఇవంతా చేయటంతో పాటుగా వాటి కోసమని ప్రత్యేకంగా కొంత పిండి వంటల్ని వండి వాటికి పెట్టటం.